హలో అండి అందరికీ. చూడండి, ముందుగా టమాటాలు అయితే కట్ చేసి పెట్టాను కొన్ని కర్రీకి సరిపోయేటట్టుగా. అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టేశాను. అలాగే ఒక మామిడికాయ తీసుకున్నాను, దాన్ని కూడా పొట్టు తీసి మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడయింది. ఒక పావు ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఆయిల్ కూడా వేడవుతుంది. ఆవాలు వేసాను, జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మినపప్పు వేస్తున్నాను. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిలు వేస్తున్నాను. పచ్చిమిర్చిలు వేసి మంచిగా కలపాలి ఒకసారి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేస్తున్నాను, అవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. కలిపిన తర్వాత చూడండి, పావు స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ముందుగా వేయాలి కానీ మర్చిపోయాను. అలాగే కరివేపాకు వేసి పుదీనా వేసి మళ్ళీ అన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. మామిడికాయ పీస్ కూడా వేసాను చూడండి. ఇష్టమైన వాళ్ళు తింటారండి. ఇలా వేస్తే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. 2 నిమిషాలు ఆయిల్ పోపులో మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు వేసేయాలి. ఇలా వేసి మంచిగా ఆయిల్ పోపులో మంచిగా కలపాలి. కలిపి ఒక స్పూను మిర్చి పౌడర్ వేయాలి, ఒక స్పూను సాల్ట్ వేయాలి. సాల్ట్ రుచికి తగ్గట్టుగా, ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు. మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించాలి టమాటాలని. చూడండి, టమాటాలు అయితే మంచిగా తుక్క తుక్క ఉడుకుతున్నాయి. మంచిగా కలపాలి. టమాటాలు కలుపుతుంటేనే మెత్తగా అయిపోతుంటుందండి కర్రీ ఉడికిన తర్వాత. చూడండి, మంచిగా జున్నులాగా అయిపోతుంది. ఒక స్పూన్ కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. చూడండి, కొద్దిగా కొబ్బరి పొడి ఇలా వేసి కొబ్బరి పొడి కూడా కర్రీలో మంచిగా కలపాలి. ఒక నిమిషం ఇలా ఉడికిన తర్వాత పైనుండి కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. కొత్తిమీర కూడా కర్రీలో మంచిగా ఉడుకుతుంది. టేస్ట్ కాంబినేషన్ ఎలా ఉంటుందంటే టమాటా కొత్తిమీర సూపర్ టేస్ట్ ఉంటుందండి. అందులో మామిడికాయ వేసాను కదా, ఇంకా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ తిని చూడండి ఎలా ఉంటుందనేసి. కర్రీ అయితే సర్వింగ్ బౌల్లో వేసేసాను. వేడి వేడి అన్నంలోకి ఇలా ఒక్క స్పూన్ వేసుకొని తిన్నామంటే చూడండి, ఇలా మామిడికాయ ముక్కలు తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ టమాటా కర్రీ నచ్చినైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.